హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోతో వచ్చేసాను. కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, మా మమ్మీ ఇంట్లోనే రకరకాల ఒత్తులు చేస్తారు. ఈరోజు నేను మీకు 365 రోజులు ఒత్తు చేస్తారు కదా, ఆ ఒత్తుని చూపించబోతున్నా. ఒత్తులు చేసే ముందే మేము పత్తిని ఎండలో పెట్టాము. పెట్టేసి తీసుకొచ్చిన తర్వాత అందులో ఉండే పిక్కలు ఉంటాయి కదా, అవి ఇంకా పత్తిని రెండు వేరు వేరు చేసాము. ఆ వేరు వేరు చేసిన తర్వాత ఆ పత్తితోనే ఒత్తులు తయారు చేశారు మా మమ్మీ. పత్తిని సర్కిల్స్ చుట్టడానికి జాయిన్ చేస్తున్నప్పుడు ఈ పచ్చిపాలని ఇంకా విభూతిని యూజ్ చేస్తారు. మా మమ్మీ అయితే ఈ రెండు లేకుండానే బాగా జాయిన్ చేస్తారనమాట. మా మమ్మీ పత్తి నుంచి దారాలు తీస్తుంటే చిన్నప్పుడు బయాలజీ క్లాస్లో పట్టు పురుగుల నుంచి ఆ పట్టుని తీస్తారు కదా, అది గుర్తొచ్చింది నాకు. మా మమ్మీ అంత ఫాస్ట్గా అలా దారాన్ని తీస్తున్నారనమాట. ఇంకా తీసిన ఈ పత్తిని అయితే ఒక దారంలో తయారు చేసుకొని సర్కిల్స్ చుట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఆ సర్కిల్స్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత అది మధ్యకి కట్ చేసి దాన్ని 365 డివైడెడ్ బై 35 వేసుకుంటే 10 ఇంకా సో ఆన్ 11 అలా వస్తుంది. కాబట్టి మీరు దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఎన్ని స్ట్రింగ్స్ చుట్టారో దాన్ని బట్టి మీరు దాని మధ్యకి కట్ చేసుకొని దాన్ని ఒత్తుగా తయారు చేసుకోవాలి. మా మమ్మీ అయితే 10 పీసెస్గా తీసుకొని 2 ఒత్తులు తయారు చేసింది మొత్తం వాటితో. ఈ 365 ఒత్తులతో పాటు చిన్న ఒత్తులు కూడా తయారు చేశారు మా మమ్మీ. ఈ చిన్న ఒత్తులు మల్లెపూ మొగ్గల్లా ఉన్నాయి కదా, ఇవి కూడా తయారు చేశారనమాట. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని వెళ్ళి నెయ్యిలో వేశారు. ఇంకా ఇలా నెయ్యిలో వేసిన ఈ ఒత్తుల్ని మా మమ్మీ రోజు దీపంలోని ఇంకా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి చెట్టు దగ్గర కూడా వెలిగిస్తూ ఉంటారనమాట. మా మమ్మీ కార్తీక మాసం అయిపోయినంత వరకు కూడా ఈ ఒత్తుల్నే వాడతారు. మీ ఇంట్లో కూడా ఈ ఒత్తుల్ని ఇలా ఇంట్లో తయారు చేసి వాడతారా? వాడినట్టయితే కామెంట్ చేయండి. మా మమ్మీ ఇలా కార్తీక మాసం అయిపోయినంత వరకు కూడాను ఒక పక్కన ఒత్తులు చేస్తూ ఇంకొక పక్కన పురాణం అయితే చదువుతారు. మా మమ్మీ ఇక్కడ మల్టీ టాస్కింగ్ చేస్తున్నారనమాట బేసిక్గా. ఈ సంవత్సరం నేను ఇవన్నీ చూసి నేర్చుకొని వచ్చే సంవత్సరం మా మమ్మీకి ఇందులో కొంచెం కాకపోతే కొంచెమైనా హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను. సరే అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.